రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు దగ్గర సంక్రాంతి తర్వాత ఎలా ఉంది పరిస్థితి అనే దాని గురించి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు మనోడు వచ్చేటప్పుడు ఇంకే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అని చెప్పి వీడియోలు చేస్తున్నాడు, అసలు ఏంటి పరిస్థితి అని చెప్పాను. నేను ఉండేది ఇక్కడ దగ్గరలో ఇబ్రహీంపట్నంలో. ఇక్కడ ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదే పాయింట్లో నేను చాలామందికి వెహికల్కి అడ్రస్లు అయితే చెప్తాను. అంటే నేను ఇక్కడ వచ్చినప్పుడు వీడియో తీస్తాకు వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే ఇటుగా వెళ్తున్నప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే ఒక కార్ సిగ్నల్ అయితే వేసుకుని ఇటైతే వస్తుంది. వాళ్ళకి నేను ఖచ్చితంగా అడ్రస్ అయితే చెప్తాను. నేను అంటే అడ్రస్ అంటే నేను రూట్ అయితే చెప్తాను, అడ్రస్ అని చెప్పాను. ఇక్కడ వీళ్ళకి చెప్పాము, ఇక్కడ వెహికల్ అయితే యూటర్న్ అయితే తీసుకున్నారు. ఇలాగ చెప్పిన వాళ్ళకి చాలామంది హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. బట్ అన్ని సమయాల్లో కూడా నేను ఇక్కడ ఉండి చెప్పలేను కనుక నేను వీడియోలు చేసి అయితే పెడుతున్నాను. దానివల్ల చాలామంది అయితే ఇబ్బంది లేకుండా ప్రయాణం చేస్తారని ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుందన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే గూగుల్ మ్యాప్లో లారీ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక లారీ అక్కడ ఆగుంది. వాళ్ళు చాలా లాంగ్ నుంచి అయితే మహారాష్ట్ర నుంచి వస్తున్నారు. వాళ్ళు రాజమండ్రి ఎక్కడికో వెళ్ళాలి, వాళ్ళు అయితే అడిగారు. ఇంకా కార్లు ఇవన్నీ కూడా ఇక్కడైతే రావడం అయితే జరుగుతుంది. గూగుల్ మ్యాప్ చూసుకుని అయితే వస్తున్నారు. కానీ ముందుకెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ కాంక్రీట్ దిమ్మలు అయితే ఇదివరకు లాగైతే అరేంజ్ చేయడం జరిగింది. కానీ గూగుల్లో ఇప్పటివరకు కూడా ఈ గూగుల్ మ్యాప్లో వెస్ట్ బైపాస్ మీదుగానే అంటే రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నం వెళ్ళే వాళ్ళకైతే చూపించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఈ లైట్స్ అన్నీ కూడా ఆన్లో ఉండడం, దానివల్ల ఏంటంటే వచ్చిన వాళ్ళు అంటే నేను లైట్స్ ఆపేమని నేనైతే చెప్పట్లేదు. సో ఇంత కాంతివంతంగా ఈ ఏరియా ఉండేటప్పుడు ఇంక సో ఇంకా అందుబాటులోకి అయితే వచ్చేసింది, ఎలాగైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా సంక్రాంతి టైంలో కూడా వెళ్ళారు చాలామంది, వీడియోలు గట్రా ఇవన్నీ చేశారు కాబట్టి ఈ రోడ్లో వెళ్ళాలని చెప్పని చాలామంది అయితే డైరెక్ట్ ఈ రోడ్లోకి రావడం అయితే జరుగుతుంది. కార్లు ఇవన్నీ కూడాని వచ్చిన వాళ్ళు అయితే కొంచెం ముందుకెళ్ళి అయితే వెనక్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే కాంక్రీట్ దిమ్మలు అయితే ఈ రకంగా అడ్డు పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఒక వెహికల్ కూడా ఇక్కడ ఇటైతే రావడం జరుగుతుంది. వీళ్ళకైతే వెళ్ళడాకైతే దారి లేదు. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇక్కడ ఈ రకంగా కాంక్రీట్ దిమ్మలు అయితే అడ్డు పెట్టి ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్న ఒక వెహికల్ని అయితే మనం ఇక్కడ చూస్తాము. ఈ వెహికల్కి అయితే నేనైతే చెప్పాను ఎలా వెళ్ళాలి ఏంటనేది. ఇంకొక వెహికల్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఈ రకంగా అయితే వెహికల్స్ అయితే వచ్చి వెనక్కి తిరిగి అయితే వెళ్తున్నాయి. ఈ దిమ్మల్లాగా వచ్చి మరీ వెళ్తున్నాయి. ఈ రకంగా అయితే కాంక్రీట్ దిమ్మలు ఉన్నాయి. వీటిని క్రైమ్ సహాయంతోనే పెడతారు. దీన్ని ఎవరు అయితే మనం బాహుబలి కదిలి చేద్దాం అనుకుంటే ఇక్కడ వర్కౌట్ అయితే ఏమీ కాదు. నేనే వచ్చిన ఈ షార్ట్ టర్మ్లోనే ఒక లారీ అంటే రెండు మూడు లారీలకి తర్వాత ఒక నాలుగు వెహికల్ దాకా అయితే అడ్రస్లు అయితే చెప్పడం అయితే జరిగింది. ఎక్కడి నుంచి మీరు బైపాస్లో వెళ్ళాలంటే ఎలాగ, సిటీలోకి వెళ్ళైతే ఎలా వెళ్ళాలని చెప్పని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ప్రస్తుతం విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర అయితే సంక్రాంతి తర్వాత ఈ రకంగా అయితే పరిస్థితి ఉంది. దానికి ఈ రోడ్ని అయితే అవాయిడ్ చేసుకోవడం అయితే మంచిది. కానీ గూగుల్లో ఇదే రూట్ అయితే చూపిస్తుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, అంటే కొంతమంది, చాలామంది కాదు, ఇక్కడ దిమ్మలు పెట్టున్నాయి కదా, మనం ఆపోజిట్లో అవతల నుంచి అన్న, అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వెహికల్ వెళ్తున్నాయి కదా, అక్కడ నుంచి అయితే ఇలాగొచ్చి ఇప్పుడు ఈ వంతెన మీదగా వచ్చి వెళ్ళిపోదామని చెప్పని అయితే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఈ పైన కూడా కాంక్రీట్ దిమ్మలు అనేది పెట్టేయడం అయితే జరిగింది. సో ఈ వంతెన మీదకి వచ్చి కూడా మీరైతే ఈ రోడ్డు మీదకి అయితే వెళ్ళడానికి అయితే ఏం ఉండదు. ఇక్కడ చూస్తే ఇది సర్వీస్ రోడ్లోది, దూరంగా దిమ్మలు పెట్టి ఉన్నాయి. ఇక్కడ వంతెన మీద కూడా దిమ్మలు పెట్టి అయితే ఉన్నాయి, రెండు వైపులా పెట్టేస్తున్నాయి. సో ఇక్కడ అయితే వెళ్ళడానికి అయితే ఏం లేదు. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లోకి ఇక్కడ హైదరాబాద్ హైవే నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకి దూరంగా అక్కడ కాంక్రీట్ దిమ్మలు అయితే కనిపిస్తాయి. దానికి ముందు అంటే నేను ఇక్కడ నుంచున్న ఈ ప్రాంతంలో అయితే ఒక రోడ్ అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్కి. అంటే ఇక్కడ మనం చూసుకుంటే దూరంగా దిమ్మలు, ఇక్కడేమో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. అటు నుంచి వస్తున్నప్పుడు అంటే హైదరాబాద్ హైవే ఇది. అక్కడ నుంచి మనం ఈ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఒక రోడ్ అయితే కనిపిస్తుంది ఈ రకంగా. ఈ రోడ్డు కేవలం కన్స్ట్రక్షన్ వెహికల్ వెళ్ళడానికి, కన్స్ట్రక్షన్ సైట్లోకి మాత్రమే వెళ్తే, అంటే కాంక్రీటు ఇటువంటి చిప్స్ అవన్నీ కూడా ఉన్న ప్లేస్కి లారీలు వెళ్ళడం కోసం ఈ రోడ్డు అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ప్రయాణం చేసి వెళ్తే అక్కడ వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్ సైట్ అక్కడికి మాత్రం వెళ్తాము. ఇటు నుంచి ఏమన్నా అక్కడ రోడ్ లోపలికి వెళ్ళినా కూడా, అంటే ఆ దిమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని స్కిప్ చేసి ఆ రోడ్ లోపలికి వెళ్ళినా కూడా అవతల కూడా మనకు కొంచెం కన్స్ట్రక్షన్లో రోడ్డు ఉంది కాబట్టి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, కానీ సేఫ్గా అయితే జర్నీ ఉండదు. కాబట్టి కన్స్ట్రక్షన్ పొజిషన్లో ఉన్న ఈ రోడ్లో నుంచి జర్నీ అంటే ఇక్కడ నుంచి అంబాపురం వరకు జర్నీ చేయడం అయితే స్కిప్ చేయండి. ఈ వీడియో ఇంతలా చేసినందుకు ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేయడంలో అయితే తప్పలేదని నా ఉద్దేశం. కనుక ఈ ప్రాంతం నుంచి ప్రయాణం చేయడానికి ఇప్పుడు అంత అనుకూలంగా లేదు, క్లోజ్ అయిందని వాహనదారులు గమనించాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రోడ్డు ప్రయాణం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే ఆశిస్తున్నాను. ఇక్కడ ఇది ప్రస్తుతం పరిస్థితి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ దగ్గర అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీకు kadali lakshman kumar. ఇక్కడ మనం చూస్తే వెహికల్ ఏ రకంగా యూటర్న్ చేసుకుంటారు అనేది మనం చూడొచ్చు. పూర్తిగా వీడియో చూస్తే పరిస్థితి ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ కర్ర లోడ్ వచ్చింది కదా, ఇది రాజమండ్రి వెళ్ళాల్సిన లోడు. ఇక్కడ కూడా మనం అయితే అడ్రస్ అయితే చెప్పాం. ఈ రకంగా అందరికీ అడ్రస్ చెప్పడం కుదరదు కాబట్టి వీడియోలో అయితే చేసి పెడుతున్నాను, ఎందుకంటే వాళ్ళకి ప్రయాణం ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. కనుక ఈ వీడియోకి అయితే నేను ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చని నా ఉద్దేశం. చూడండి ఇక్కడ వెహికల్ అయితే మార్చుకుంటున్నారు రోడ్డు. ఈ రోడ్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు మనం అడ్రస్ అయితే చెప్పాం, దాని మీదకైతే వెళ్తాకి రూట్ మార్చుకున్నారు.